Malkajgiri బరిలో అరడజను నేతలు. బీజేపీలో హాట్ టాపిక్గా మారింది మల్కాజ్గిరి లోక్సభ స్థానం. ఈ స్థానం నుండి పోటీ చేసేందుకు అరడజను మంది నాయకులు పోటీ పడుతున్నారు. బీజేపీలోని కీలక నేతలతో పాటు విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు సైతం టికెట్ ఆశిస్తున్నారు. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. పార్టీ కార్యక్రమాలతో కొంతమంది ప్రజల్లోకి వెళ్తుండగా, ఆత్మీయ సమ్మేళనాల పేరుతో మరికొందరు, ఆధ్యాత్మిక కార్యక్రమాల పేరుతో ఇంకొంతమంది అధిష్టానం మనసు దోచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మల్కాజ్గిరి నియోజకవర్గం దేశంలోనే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో సుమారు 4000కు పైగా పోలింగ్ బూతులు ఉన్నాయి. 35 లక్షల పైచీలుకు మంది ఓటు హక్కు కలిగి ఉన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు ఈ నియోజకవర్గంలోనే ఎక్కువగా సెటిల్ కావటంతో మినీ ఇండియాగా పిలుస్తారు. అయితే ఈ నియోజకవర్గంలో పట్టు సాధించాలంటే అంత సులువైన పనేం కాదు. అయినా ఇక్కడి నుండి పోటీకి బీజేపీ నేతలు సై అంటున్నారు. తమదైన శైలిలో ప్రచారం నిర్వహిస్తూ నిత్యం ప్రజల్లో ఉండేందుకు పోటీ పడుతున్నారు. ఈ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తున్న వారిలో ఈటల రాజేందర్, బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావుతో పాటు Delhi public school, Pallavi international schools అధినేత malka komaraiah టికెట్ ఆశిస్తున్నారు. ఈటల రాజేందర్ విషయానికి వస్తే హుజూరాబాద్, గజ్వేల్లో ఓడిపోయిన అనంతరం ఎంపీ బరిలో ఉండాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా ఈటల దృష్టి మల్కాజ్గిరిపై పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ఉన్న పరిచయాలతో పాటు మోదీ చరిష్మా ఈ నియోజకవర్గంలో తనను గెలిపిస్తాయని సన్నిహితుల వద్ద చెప్పుకుంటున్నట్టుగా సమాచారం. బీజేపీ సీనియర్ నేత, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు సైతం మల్కాజ్గిరి టికెట్ ఆశిస్తున్నారు. 2 సంవత్సరాలుగా నియోజకవర్గంలో కలియ తిరుగుతూ ప్రజల మధ్య ఉంటున్నారాయన. బండి సంజయ్ ఈ నియోజకవర్గంలో పాదయాత్ర చేసిన సమయంలో నిత్యం ఆయన వెంట నడుస్తూ పాదయాత్రలో కనిపించారు. కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు, ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తూ నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. అంతేకాకుండా పార్టీ నేతలు, కార్యకర్తలను భారత్ దర్శన్ పేరుతో దేశవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక కేంద్రాలు, దేవాలయాలకు తీసుకొని వెళ్లారాయన. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన malka komaraiah ఢిల్లీ పబ్లిక్ స్కూల్ను స్థాపించి అనతి కాలంలోనే అనేక విద్యా సంస్థల అధినేతగా, పారిశ్రామికవేత్తగా ఎదిగారు. హైదరాబాద్తో సహా పలు ప్రాంతాల్లో 15 పాఠశాలలు, కళాశాలలు స్థాపించి విద్యను అందిస్తున్నారాయన. సొంతంగా ఫౌండేషన్ ఏర్పాటు చేసి 25% మందికి ఉచిత విద్యను అందిస్తున్నారు. వ్యవసాయ వ్యర్థాల నుంచి 88 మెగావాట్ల విద్యుత్ను తయారు చేస్తూ పర్యావరణాన్ని కాపాడేందుకు తన వంతు సాయం చేస్తున్నారు.
తన సేవలను మరింత విస్తరించాలనే ఉద్దేశంతో మల్కాజ్గిరి నుంచి పోటీకి సై అంటున్నారు. మాజీ హోంమంత్రి దేవేందర్ గౌడ్ కుమారుడు వీరేందర్ గౌడ్ సైతం మల్కాజ్గిరి టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. వీరితో పాటు మాజీ ఎంపీ చాడా సురేష్ రెడ్డి, మేడ్చల్ అర్బన్ జిల్లా అధ్యక్షులు పన్నాల హరీష్ రెడ్డి లాంటి నేతలు సైతం టికెట్ ఆశిస్తున్నారు. మరి అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందో చూడాలి మరి.